హాయ్ అండి, ఈరోజు అయితే పూజ రూమ్ అయితే క్లీన్ చేస్తున్నానండి. సో ఆల్మోస్ట్ అన్ని క్లీనింగ్స్ అయిపోయి ఫైనల్గా అయితే ఇంకా పూజ రూమ్ ఒకటే మిగిలిపోయింది. లాస్ట్ టైం అయితే పూజ రూమ్ ఎలా క్లీన్ చేయాలి, పటాలకి ఎలా బొట్లు పెట్టుకోవాలి, నేను ఎలా డిఫరెంట్గా సర్దుకుంటాను అనేది వీడియో అయితే అప్లోడ్ చేశాను కదండి. సో ఇంక ఈ రోజు అయితే నేను జస్ట్ ఇలా చూపించేస్తున్నాను. ఈ రోజు అయితే ఇలా డిఫరెంట్గా మార్చానండి. కిచెన్లో పేపర్లు ఉండిపోతే అవి బాగా నీట్గా తుడిచేసి ఇలా అయితే అంటించుకున్నాను. అండ్ ఇంట్లో ఉన్న వాటితోటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఏది కూడా వేస్ట్ చేయకుండా ఇలా సర్దుకుంటానండి. సో డిఫరెంట్గా సర్దుకోవాలని చెప్పేసి బయట నుంచి ఏవి కొండాలు అలాంటి ఎక్కువ ఎక్కువ ఖర్చులు అయితే చేయనండి. మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో అస్తమానం కొంటూ ఉంటే హస్బెండ్స్కి భారం అయిపోతాము. సో ఉన్నటితోటే నీట్గా సర్దుకోవాలనేది నా ఆలోచన. అండ్ ఇంకా పూజ సామాన్లన్నీ ఇలా అయితే తోమేసుకుంటున్నానండి. అది కూడా పూజ సామాన్లు తోమేటప్పుడు పీతాంబరం అలానే సబీనాతో తోముతానండి. ఒక సిస్టర్ అయితే చెప్పారు, చింతపండుతో తోమితే తెల్లగా వస్తాయి అక్క అన్నారు. కానీ చింతపండుతో తోమితే తొందరగా బ్లాక్ అయిపోతాయండి. అందుకనేసే నేను ఎప్పుడు చింతపండుతో అయితే తోమను. అండ్ ఈ రోజు అయితే ఇలా సర్దుకుంటున్నానండి. అందరికీ ప్లీజ్ ఒక రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను, యూట్యూబ్లో చూసిన వాళ్ళు ఇన్స్టాగ్రామ్ను ఫాలో చేసుకోండి ప్లీజ్. అలానే ఇన్స్టాగ్రామ్లో చూసిన వాళ్ళు యూట్యూబ్లోని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ అందరూ సపోర్ట్ చేస్తేనే కదండి నాకు కొత్త కొత్త వీడియోలు చేయాలనిపిస్తుంది అండ్ ఇంట్రెస్ట్ కూడా అనిపిస్తుంది. ప్లీజ్ అండి, అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అలానే ఫైనల్గా ఎలా ఉందో ఏంటో చూసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి ఈ వీడియో నచ్చితే. ఓకేనండి, బాయ్ అండి.